హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక బ్లాగ్ అయితే మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇది వచ్చి మార్నింగ్ బ్లాగ్ అండి. ఇంకా మార్నింగ్ బ్లాగ్ అయితే ఈరోజు షేర్ చేయబోతున్నాను. సో వీడియోని అయితే చూడండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇది వచ్చి ఫ్రైడే రోజు బ్లాగ్ అండి. ఇంకా ఫ్రైడే రోజు అయ్యేసరికి ఇంకా పిల్లలు అయితే ఇంకా లెగవలేదనమాట. వాళ్ళని లేపినా లెగవలేదు. ఇంక వీళ్ళు లేచి తట్టు లేదులే అని చెప్పేసి ఇంకా నేనైతే ఇంకా బయట ఇల్లంతా క్లీన్ చేసేసాను. అలాగే శుక్రవారం కదా, కొంచెం పసుపు కుంకుమ అదైతే పెట్టేసేసుకొని పూజ అది చేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా వాళ్ళైతే లెగవలేదులే అని చెప్పి ఇంకా నేను ఈ పనులు అయితే చేసుకున్నాను. ఇంకా మామూలుగా అయితే లెగిసే వాళ్ళైతే పొద్దుటే లెగుస్తారని, ఇంకా పొద్దున్నే లెగవలేదంటే ఇంకా వాళ్ళు ఖచ్చితంగా ఎక్కువసేపే పడుకుంటారు. అందుకని సర్లే నా పూజ పనులన్నీ అయిపోయిన తర్వాత లేపుదాంలే పడుకోనిలే అని చెప్పి, ఇంకెటాగో హాలిడేసే కదండి, ఇంకా అందుకని తర్వాత లేపుదాంలే అని చెప్పి వదిలేసాను అనమాట. ఇంకా తర్వాత ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇవి వచ్చేసి తమలపాకులు ఇంకా మాకైతే పంతులు గారు ఇస్తారనమాట. సో కొంచెం లైట్గా వాడిపోయినాయి, ఆయన ఇచ్చి కూడా ఇంకా ఒక 2-3 రోజులు అయిపోయిందనమాట. అందుకని ఇంకా కొంచెం వాడిపోయినట్టు అయిపోయినాయి. ఇంకా అత్తయ్యకి కుదరలేదనమాట కట్టడానికి. నాకు తమలపాకులు కడతంటే ఊడిపోతాయి అనమాట. అందుకని నేను ఎప్పుడు కట్టాను, ఎప్పుడైనా ఇంకా అత్తయ్య కడతారనమాట వీటిని. కట్టిన తర్వాత ఇంకా గుమ్మానికైతే ఆంజనేయ స్వామి దగ్గర పూజ చేసిన తమలపాకులు అనమాట. ఇంకా ఆంజనేయ స్వామి దగ్గర పూజ చేసిన మంచిదే కదని చెప్పి ఇంకా ఇట్లా అయితే వాకిట్లో కట్టుకుంటాము పంతులు గారు తెచ్చిచ్చినప్పుడల్లా. ఇంకా సర్లేని పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా వాకిట్లో అయితే అప్పు అవి అయితే కట్టేశాను. ఇంకా అప్పుడు వచ్చేసి ఇంకా తర్వాత బట్టలు ఆరేయడం కూడా అయిపోయింది అనమాట. అంటే బట్టలు ముందు రోజు ఉతకలేదు, సో ఇంకొకసారి కూడా వెయ్యాలన్నమాట బట్టలు. అందుకని పొద్దుటే లెగిసిన వెంటనే ఇంకా బట్టలు అయితే మిషన్లో వేసేసాను. ఇంకా తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి పూజ అది కూడా కంప్లీట్ అయిపోయిందిలేండి. పూజ అయిపోయిన తర్వాత ఆ తమలపాకులు అవన్నీ కట్టాను అనమాట. ఇంకోసారి కూడా మళ్ళీ మిషన్ అయితే వేయాలి, బట్టలు మరిన్ని ఉన్నాయి ఈసారి. ఇంక ఇక్కడైతే పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇంకా పిల్లల్ని లేపేశానండి. లేపేసి ఇంకా వాళ్ళకి స్నానం అది కూడా చేయించాను. అంటే జున్ను చేశాడులేండి, హంసిక తినిన తర్వాత చేస్తానంది, వైషు కూడా చేయలేదు ఆ రోజు. మామూలుగా అయితే రెగ్యులర్గా ఈ మధ్య హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి పొద్దున్న నిద్రలేవగానే బ్రష్ చేసి స్నానం చేసి బ్రేక్ఫాస్ట్ తింటున్నారు. కాకపోతే ఆ రోజు ఇంకా లేట్గా లేచేసరికి ఇంకా సర్లే ఫస్ట్ తినలే తర్వాత స్నానం చేస్తారులే అనుకున్నా, జున్నుకైతే చేయించేసాను. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పూరి అండి, పూరి వేస్తున్నాను. ఇంకా ఆల్రెడీ కర్రీ కూడా చేసేసాను. ఇంకా వైషు అయితే తినేది కానీ కర్రీ, ఇంకా జున్ను అయితే తింటాడు. అంశి అయితే అస్సలు ఒట్టి పూరినే తింటుంది. కొన్నిసార్లు ఇదేంటంటే వాళ్ళ అక్కని చూసి ఫాలో అయిపోతుంటాడు అనమాట. ఇంకా పూరీ కర్రీ కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా జున్నుకైతే స్నానం చేయించేసాను. ఇంకా అంశి వాళ్ళైతే బ్రష్ చేశారు కానీ స్నానం తర్వాత చేస్తామన్నారు. ఇంకా నేనైతే పూరీలు వేస్తున్నాను వాళ్ళ కోసం. ఇంకా పెట్టిచ్చేసానంటే తినేస్తారండి.
సో మనమైతే ఇంట్లో ఎన్ని పనులు చేస్తుంటాం కదా, ఇంకా పిల్లల పనులు, ఇంటి పని, వంట పని, బట్టల పని. సో ఇంత పని చేసినా మనకి ఎట్లాగైనా ఇంట్లో ఉండే ఆడవాళ్ళంటే అందరికీ చిన్న చూపే అనమాట. ఇంకా బయటికి వెళ్ళి జాబ్ చేసి డబ్బులు సంపాదించే వాళ్ళకున్నంత మర్యాద ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఉండదన్నమాట. సో ఎట్లయినా వాళ్ళు మనీ సంపాదిస్తారు కదా అని ఒక ఇది ఉండిద్ది. మనమైతే ఇంట్లో కూర్చొని ఎంత పనైనా చేయనియండి, కాకపోతే మనం మనీ ఏం సంపాదించం కాబట్టి ఎట్లయినా కొంచెం చిన్న చూపుగానే ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక పని చేసి మనీ అయితే ఎర్న్ చేయాలండి. అసలు ఎవరి మీద ఆధారపడకుండా బతకాలి. అసలు ఆడపిల్లల్ని అయితే ఈరోజు ఖచ్చితంగా ఈ రోజుల్లో వాళ్ళని చదివించాలన్నమాట. కంపల్సరీగా బాగా చదివించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడి ఫ్యూచర్లో ఎటువంటి పరిస్థితులు వచ్చినా ఫైనాన్షియల్గా ఎవరి మీద ఆధారపడకుండా బతకాలన్నమాట. అట్లాంటి విధిగా పెంచాలి ఆడపిల్లల్ని. సో ఇక్కడ చూడండి, హంసికాని తీసుకొని తినమంటే ఇట్లా అన్నమాట. చూడండి ఎంత కష్టంగా తింటుందంటే అంత కష్టంగా తింటుంది. ఇంకా వాళ్ళ అక్క చట్నీ వేసుకో, పూరి కర్రీ వేసుకోలేదని జున్ను కూడా వేసుకోలేదన్నమాట. ఈరోజు తినమని చెప్తే ఇట్లా ఇట్లా చాలా కష్టపడిపోయిద్ది. ఇంకా అందుకని మ్యాక్సిమం నేనే తినిపిస్తానండి. ఇంకా రోజు లేట్ అయిపోయింది వాళ్ళు లేచేసరికి, ఇంక మళ్ళీ వంట పని లేట్ అయిపోయింది. నేను వంట చేస్తాను, మీరు తినండి, చిన్నంగా తినండి, ఎంతసేపు అయినా పర్వాలేదని వదిలేసాను అనమాట. ఇంకా తినమని చెప్పేసరికి ఎంత కష్టపడి తింటుందంటే అంత కష్టపడి తింటుంది హంసిక అయితే. ఇంక ఇక్కడైతే పప్పు అనమాట, చుక్కకూర పప్పు అయితే చేస్తున్నాం ఈరోజు. ఇంకా చుక్కకూర పప్పు, దొండకాయ ఫ్రై. ఇంకా వైషు అయితే లేచి తనకు పూరి వద్దంట, తను పూరి ఒకటి తింటాను, ఇంకా నాకు ఊతప్పం కావాలని, అంటే కొంచెమే పిండి ఉందిలేండి, ఇంక సో తన కోసం అని చెప్పి ఇంకా ఊతప్పం అయితే వేసాను. ఒక 2 పూరీలు తినేసి ఒక ఊతప్పం తింటానంది. సో ఫస్ట్ అయితే ఇంకా కారపొడి వేసుకొని ఊతప్పం తినేస్తుంది, తర్వాత పూరి తినిద్దంట. వీళ్ళిద్దరు అయితే తినేయడం అయిపోయింది కదా, ఇంకా అక్క తమ్ముడు కూర్చొని ఆట ఆడుతున్నారు అనమాట, బ్యాట్ ఆట. ఇంక ఇక్కడైతే వీళ్ళు ఇట్లా హాలిడేస్ కదా, ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలకు ఉన్నంత ఎంజాయ్మెంటు, హ్యాపీనెస్ పెద్దవాళ్ళకి అస్సలు ఉండదు. మనం ఏ ఒకటి ఆలోచిస్తూనే, ఏ ఒక్క ఇష్యూలతో బాధపడుతూనూ, లేకపోతే ఏదో హెల్త్ ఇష్యూస్ వేటో వాటి వల్ల మనం అట్లా సఫర్ అవుతుంటాం. కానీ పిల్లల జీవితం చాలా హ్యాపీగా సాగిపోయిద్ది అనమాట. అందుకే అంటారు కదా, బాల్యం అనేది అమూల్యమైనది, పోతే తిరిగి రాదని. సో అది మాత్రం నిజమేనండి. ఆ టైంలో ఉన్నంత హ్యాపీనెస్ అది ఇంక మన లైఫ్లో ఎప్పటికీ రాదు. సో పిల్లల్ని అయితే వాళ్ళకి నచ్చినట్టు, వాళ్ళు హ్యాపీగా ఉన్నట్టు ఉండనిచ్చేసేయాలి. చిన్నప్పుడైతే వాళ్ళని అదే చెప్పి ఇది చెప్పి ఇబ్బంది అయితే అస్సలు పెట్టకూడదు. ఎందుకంటే మనం పెద్ద అయిన తర్వాత ఎట్లాగో అన్నిటినీ ఫేస్ చేస్తూ ఉంటాము. సో చిన్నతనంలోనే కదండి హ్యాపీగా ఉండేది. అప్పుడు వాళ్ళని వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు హ్యాపీగా ఉండనివ్వాలి. అలా అని మనం అన్ని విషయాలు చెప్పి వాళ్ళకి మంచి హ్యాబిట్స్ అవన్నీ నేర్పిస్తూనే వాళ్ళకి నచ్చినట్టు హ్యాపీగా ఉండేయాలన్నమాట. దొండకాయ ఫ్రై కూడా అయిపోయిందండి. ఇది వచ్చేసి కొబ్బరి పచ్చడికి ఫ్రై చేస్తున్నాను.
ఇంకా కొబ్బరి పచ్చడి అయితే ఇంకా కొబ్బరి అయితే ఇట్లా వాటర్లో తీసాను. తీసేసి ముక్కలు కట్ చేసి వాటర్లో ఒకసారి కడిగేసామంటే మంచి నీట్గా వస్తాయి, ఏమి స్మెల్ అది లేకుండా ఉంటాయి అనమాట. ఇంకా నీళ్ళలో కడిగేసాను. ఇంకా ఫ్రై కూడా పచ్చిమిర్చి, కొంచెం ధనియాలు, జీలకర్ర, ఇంకా కొంచెం కరివేపాకు అన్నీ వేసి ఫ్రై చేసేసాను. వీటిని అయితే ఇప్పుడు కొబ్బరి వేసేసి మిక్సీ పట్టేసేయాలన్నమాట. ఇంకా అప్పుడు మాకు పప్పు, దొండకాయ ఫ్రై, ఇంకా కొబ్బరి పచ్చడి అనమాట ఈరోజు లంచ్లోకి. సో అవైతే చేస్తున్నాను. సో ఇంకే చింతపండు కూడా నానబెట్టేసానండి. ఇంకా అప్పుడు చింతపండు అంతా మిక్సీ పట్టేసి కొబ్బరి వేసేసి ఇంకా చట్నీ వేసిన తర్వాత తాలింపు అది కూడా పెట్టేసేయాలి. సో ఇంకా పిల్లలు అయితే ఇంకా పప్పు ఉంది కాబట్టి వాళ్ళు పప్పు వేసుకొని తినేస్తారు. ఇంకా పప్పు అయితే ఇంకా దాన్ని ఎనిపి తాలింపు అయితే పెట్టాలి. ఇంకా పచ్చడి అయితే ఇంకా మిక్సీ పట్టేసేయాలన్నమాట. ఇంకా అదనమాట. ఇక్కడైతే ఇందాక చింతపండు నానబెట్టాను కదా, సో దాన్ని అయితే మిక్సీ పట్టేసేయాలి. ఇవి వచ్చేసి ఎగ్స్ అనమాట. ఎగ్స్ అయితే ఇంకా మేము మామూలుగా అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నప్పుడు మామూలుగా బాక్స్ ఉంటే సరే, బాక్స్ లేకపోతే అవి పగిలిపోతాయి కదా. సో అలా పగిలిపోకుండా ఉండడానికి ఇట్లా వరి పొట్టు ఉండిద్ది కదా వరిది, సో ఆ పొట్టులో పెట్టిస్తారండి. ఇంకా అవైతే తీసుకొచ్చారు మామయ్య. ఇంకా వాటిని అయితే ఇంకా నేను గిన్నెలోకి అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా ఇట్లా ఉంటే మనం బండి మీద వచ్చేటప్పుడైనా పగిలిపోకుండా ఉంటాయి కానీ ఇట్లా పెట్టిస్తారు మా ఊరు సైడ్ అయితే. ఇంకా అంటే షాపుల్లో అయితే ఇది ఉండిద్దో లేదో తెలియదు కానీ మామూలుగా ఫారం ఉంటుంది కదా, కోళ్ళ ఫారము. సో అక్కడికి వెళ్ళినప్పుడు మాత్రం వాళ్ళు ఇట్లా పెట్టిస్తారు. షాప్లో అయితే ఇట్లా ఏం పెట్టిర్లేండి, మనం ఏదైనా బాక్స్ తీసుకెళ్తే దాంట్లో లేకపోతే కవర్లోనే పెట్టించేస్తారు. సో ఇది మనం డైరెక్ట్గా కోళ్ళ ఫారం కాడికి వెళ్తాం కాబట్టి అక్కడ ఇలా పెట్టిస్తారనమాట. ఇంకా అవైతే తెస్తే వాటిని అయితే తీసి ఇంకా బాక్స్లో పెడుతున్నాను. ఇంకా నైట్కైనా కొంచెం ఆమ్లెట్ వేసుకోవచ్చు, పప్పు ఎట్లాగో ఉంటుంది కదా, సో ఆమ్లెట్ వేసుకోవచ్చులే అని ఇంకా తెచ్చారు. ఇంక వాటిని అయితే తీసి పెట్టేస్తున్నానండి. ఇదండి మా హాలిడేస్లో మా పిల్లలతో ఇలా అయితే సరిపోతుందనమాట పని. సో మీరు ఎలా మీ పిల్లలతో ఎలా టైం స్పెండ్ చేస్తున్నారని కామెంట్ చేయండి. ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.